హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణ. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు అందరూ బాగున్నారు అనుకుంటారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. మనం ఏంటంటే ఇంతకు ముందు వీడియోలు ఏంటంటే లైఫ్ జాకెట్ ఎమర్జెన్సీ సూట్ కోసం చేసాము. సో ఆ వీడియోలు మీకు అందరికి నచ్చుతావు అనుకుంటున్నాను. సో నాకు ప్రతి ఒక్కరు అడగొచ్చు మీరు, ఇప్పుడు ఆ వీడియోలు చేశారు కదా, అవి షిప్లో ఎక్కడ ఉంటాయి ఏంటని అని అడగొచ్చు. అందుకే నేను వీడియో చేస్తున్నాను. So immersion suit life jacket అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు క్యాబిన్స్లోనే ఉంటాయి. క్యాబిన్లో ఒక లాకర్ ఇస్తారు, ఆ లాకర్లో ఉంటాయి. అంటే బీరువా లాంటిది, దానికంటూ ఒక స్పెషల్గా ఉంటుంది, దాంట్లో ఉంటాయి షిప్లోని. ఇప్పుడు అవి చూపిస్తాను చూడండి మీరు. ఇది నా క్యాబిన్. ప్రతి క్రూ కూడా వాళ్ళ క్యాబిన్లో ఉంటాయి. స్టిక్కర్ ఇలా ఉంటుంది. ఆ స్టిక్కర్ ఉంటే దాని అర్థం ఎమర్షన్ సూట్. ఈ స్టిక్కర్ ఉంటే ఇది లైఫ్ జాకెట్. దాని కింద పేర్లు కూడా రాసి ఉంటారు. అలా ఉంటుంది ఆ లాకర్. అది ఓపెన్ చేసిన వెంటనే అందులో ఎమర్షన్ సూటు, లైఫ్ జాకెట్ ఉంటాయి. ఎందుకంటే షిప్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇటు నుంచి ఏ ప్రమాదం రావచ్చు, అందుకని క్యాబిన్లో ఉంటాయి. So ninety percent of vessels కూడా సేమ్ ఉంటాయి. టెన్ పర్సెంట్ వెసల్స్ అంటే ten percent companies depends on company, company procedure బట్టి ఉంటుంది. సో ఏదైనప్పుడు కూడా ఇదంతా మనకి రిస్క్ చేయడానికి, మన ప్రాణాలను మనం కాపాడుకోవడానికి ఇదంతా సేఫ్టీ పర్పస్, అంతకుమించి ఇంకేం లేదు. కాకపోతే ఇది ఎప్పుడు మనకి ఏ డ్రిల్ అయినా, ఏ ఎమర్జెన్సీ డేట్ అయినా, ఏ రాత్రి అయినా పగలైనా పట్టుకొని మనం వెళ్ళాలి. ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీకు ఇవి అర్థం అవ్వాలంటే నేను కిందకి రెండు వీడియోలు చేసుకున్నాను, అవి మీరు క్లారిటీగా చూస్తే దీనికోసం మీకు అర్థమవుతుంది. ఓకే, అందరికీ thank you అండి. నాకు.